వసంత పంచమి రోజున న్యూ మారేడువాక శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఆవరణలో విద్యార్థులకు సామూహిక అక్షరాభ్యాసాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి RG2 SO2 GM Ramudu, BJP జిల్లా అధ్యక్షురాలు కందుల సంధ్యారాణి ముఖ్య అతిథులుగా పాల్గొని మాట్లాడారు. వసంత పంచమి రోజున తీసుకున్న పుస్తకాలను ప్రతి ఒక్క విద్యార్థి ఎటు మలుచుకుంటే ఆ దిశగా నిన్ను తీసుకువెళ్లగలుగుతాదని తెలిపారు. విద్యార్థులు చిన్నతనం నుండే గురువులు చెప్పింది శ్రద్ధగా విని భవిష్యత్తులో మంచి ఉన్నతులుగా ఎదగాలని కోరారు. ప్రతి విద్యార్థి పైన ఆ సరస్వతి మాత కరుణా కటాక్షాలు ఎల్లవెల్లలా ఉంటాయని తెలిపారు. ఇదే కార్యక్రమంలో SO2 GM మాట్లాడుతూ 0 నుండి 25 సంవత్సరాల వరకు క్రమశిక్షణతో ఉంటూ మంచి మార్గాలను ఎంచుకొని ఆ దిశగా విద్యను అభ్యసించినట్లయితే మంచి రంగంలో రాణించగలుగుతామని, అలాగే విద్యను నిర్లక్ష్యం చేస్తే ఏ రంగంలో రాణించలేరని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఇట్టి విషయాలను గుర్తుపెట్టుకొని వసంత పంచమి రోజున మంచి లక్ష్యాలను బలపరుచుకోవాలని, ఆ దిశగా వెళ్లాలని కోరారు. అనంతరం సరస్వతి మాతకు ప్రత్యేక పూజలు, హోమ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకుడు పొందుకుల అరవిందాచారి ఆధ్వర్యంలో అక్షరాభ్యాస మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు.
జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులని, మనకి జ్ఞానాన్ని, విద్యా బుద్ధులని నేర్పి జ్ఞానాన్ని అందించినటువంటి గురువులకి జీవిత కాలం కూడా రుణపడి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే తల్లి నవమాసాలు మోసి కని జన్మనిస్తే, తండ్రి మనకి దారి చూపెడితే మనకి అక్షర జ్ఞానాన్ని నేర్పించి సమాజానికి మనల్ని పరిచయం చేసేది గురువు. కాబట్టి పుస్తకాలు తరగతి గదిలో కాదు, చదువు అంటే సామాజిక ప్రగతి. మనం చదువుకుంటే ఇవాళ బట్టలు కుట్టే దర్జీ కొడుకైనా కలెక్టర్ కాగలడు, చెప్పులు కుట్టే వ్యక్తి కొడుకైనా ఇంజనీర్ అయి ఎన్నో ప్రాజెక్టులు కట్టగలడు. అది కేవలం చదువుతో మాత్రమే సాధ్యమవుతుంది. కాబట్టి మన బిడ్డల్ని చదివించి ఉన్నతంగా తీర్చిదిద్దాల్సినటువంటి బాధ్యత ప్రతి తల్లిదండ్రి పైన ఉన్నదని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. ఇవాళ ఈ పుస్తకాలు మీ అందరికీ కూడా ఈ ప్రాంతంలో ఉన్న మీరందరూ మీ అందరికీ ఈ పుస్తకాలను అందించి ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా తీర్చిదిద్దడం కొరకు ఈరోజు రామచంద్ర అన్న ఇంతమందికి పుస్తకాల్ని అందించడం అనేది చాలా గొప్ప విషయంగా నేను భావిస్తూ ఉన్నాను.
25 నుంచి 100 జీవితం రెండు పార్ట్లు విద్యార్థులకు, ఎస్పెషల్లీ విద్యార్థులకు. 0 నుంచి 25 చదువుకు బానిస అయితే 25 నుంచి 100 సంవత్సరాలు 100 దాకా మహారాజు లెక్క బతకొచ్చు, అవునా కదా? కానీ మీరు 0 నుంచి 25 చదువు నాకెందుకులే సెల్ ఫోన్ పట్టుకొని మహారాజుగా బతికితే 25 నుంచి 100 సంవత్సరాల దాకా ఏమవుతారు? బానిసగా బతుకుతారు. అవునా కదా? ఏది కావాలి మీకు? మేడం గారు చాలా చెప్పారు. ఎందుకంటే విద్య అనేది నిజంగా గురువులు చెప్పేది వింటే దేశ భవిష్యత్తునే మార్చుకోవచ్చు. ఎందుకంటే ప్రపంచ మేధావి అంబేద్కర్ సాబ్ తెలుసు కదా మీ అందరికీ, ప్రపంచ మేధావిగా ఎలా కీర్తించబడ్డాడో మీరందరూ కూడా అదేవిధంగా కీర్తించబడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మహాగణపతిం మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి వసిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం మనసా స్మరామి వసిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం. భరత వీరముగ భరతనాట్యముగ కదిలిన పదవినీశా శివని వేదనగా అవని వేదనగా పలికెను పదముపదేశ. నీలకంఠరా సామి కొండరా కరుణముననుగనరా. నీలకంధరా శైలమందిరా మొరవిని బలు వినరా.